తమ్ముడు వెనక్కి రండి, ఓ వెనక్కి రండి.
మంచి కూడా కుర్ర మంచి చక్కగా వస్తున్నాయి.
అన్న
శ్రీ
అన్న అన్న కొద్దిగా
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రఓబుల్ రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి జత మూడో జతగా పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత.
నా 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 ముందు
ఈ జతే కాదు, సీనియర్స్ విభాగంలో ఇంటికాడ ఇంకో జత ఉన్నాయి. మొత్తం మూడు జతలు ఉన్నాయంటే ఆరు ఎద్దులు. ఈ జతతో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి సీనియర్స్ విభాగం విజయవంతంగా ముగించబడతాయి.
ఏ సౌండ్ లేకుండా పోతుంది.
అయ్యాలే మాట్లాడడం లేదులే వాళ్ళేమే.
వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతాను.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రఓబుల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెనక్కి
మొదటి స్థానంలో కొనసాగుతున్న సర్పంచ్ గారి చిన్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏమస్తాను అని అటు చివర ఎవరో కూర్చున్నారంటే కూడా ఆయన కొంచెం సర్దుకోండి.
ఇంకేంది అంత
ఎడమ వైపు గిత్త అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. చూసేకి గిత్త సన్నగునే కళ్యాణ్కి దూరితే గొలుసుకోడట అగ్గి అగ్గి పడుతుంది. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా వేయడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా,
ఇంకా యాదవ్ ఇన్ని కూడా వాళ్ళవే.
పిల్ల కాలువ. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్.
నా నా నో
లెఫ్టా రైటా టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ గిత్త ఉన్న సైజుకు దాని బాడీకి అది దూరే కళ్యాణ్కి ఏం సంబంధం ఉండదు, ఏం ఎరగందానే మాదిరి ఉంటుంది.
నా నా ఎందుకు తిరుగుతారు చిన్న?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అటు చివరికి వెళ్లి తిరిగి ఆరడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతి సాధిస్తారు. అటు చివరికి వెళ్ళి, అయ్యా జనాలు కొంచెం ఉంటే మీరు సైడ్ వెళ్ళిపోండి,
నా నా నో నా ఇటు రా, వెనక్కండి రా, ఇటు రా.
అర్థం చేసుకుని ఎందుకు చెప్తున్నాను.
అక్కడ ఎందుకు పోతారు లోపలికి?
సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా. అది పరపతి కోసమో పెత్తనం కోసమో కాదు,
తమ్ముడు మీరు అవతల పక్క రండి, ఇవతలకి ఎందుకు వస్తారు?
ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత, నాది ఫ్యాషన్ కాదు, సీమ మీద అఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూల్. అటు చివరికి వెళ్లి తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతి యాభై వేల రూపాయలు సాధిస్తారు.
నా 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 ఎక్కడ పోతే ఇక్కడ రా, వెనక్కి అక్కడ ఎందుకు పోతారు? నో అన్నా అన్నా ఏ
ఏ జనాలు ఎక్కువ వచ్చినారు కోర్టు లోపలికి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఆరు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు సాధిస్తారు రెండో బహుమతి. మొదటి బహుమతి డెబ్బై వేలు, రెండో బహుమతి యాభై వేలు, రెండు కూడా ఈ జత యజమాని.
ఈ జనాలు వచ్చి జనాలు ఎక్కడ కనపడతారు జనాలు
అదొక డెబ్బై, ఇదొక యాభై, లక్ష ఇరవై వేల రూపాయలు.
పంపే వెనక్కి పంపే. ఈ నీళ్ళు పోసే వాళ్ళు కూడా ఇట్లా వచ్చారు.
రెండో బహుమతి సాధించే యాభై వేలు గట్టిగా చప్పట్లు.
నో ఈ పక్క రా.
ఈ రోజులో సగం ఉంటాం సార్.
నో.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో బహుమతి యాభై వేల రూపాయలు సాధించారు. అలా జనాలు సడలిపోవాలా? ఏంది? కేకలు విజిల్లు, కేకలు కేరింతలు కొట్టాలా? రైతులు ఉత్తేజపరచాలి.
నో ఎన్నుకోండు. ఈయనేదో. ఓయ్.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో బహుమతి యాభై వేల రూపాయలు సాధించాయి.
ఇక్కడ తప్పినా
అయ్యా జనాలు ఇంత లోపలికి వచ్చినారు, ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళ ఎదురు ఏమన్నా సీరియస్ అయితే బాగుంటుందా? ఆ కరోనా దెబ్బ పడితే అపోలోలో కూడా ఆయింట్మెంట్ దొరకదు తిప్పుకునికి. ఎక్కడి కాదు, గుంటూరు జిల్లా నుంచి తెప్పించిన కొరడాలు పత్తిపాడువి.
వెనక్కి రానా?
సర్పంచ్ గారు రికార్డు ముఖ్యం. మచ్చలపల్లి మొహం మీద గాండ్రిస్తే ఎలా ఉంటుందో తెలుసా?
కాదు, యాదాంట్లో వస్తుంది నా లైవ్?
ఏ మస్తాన్,
అవునా?
రాక్షసులు ఎరగని రావణ రూపం, శత్రువులు సైతం గెలవని కురుక్షేత్ర మహాయుద్ధం, త్రిగర్తల సామ్రాజ్యాధిపతి మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు, మొత్తం లక్ష ఇరవై వేల రూపాయలు చేతిలోకి వచ్చింది. ఇంకా
బిల్లు సార్ ఉండి.
అన్ని ఐదు వందల కట్టలే, పెన్ను కట్టలు. నూరు రూపాయలు ఏడించుతారు, సాయంత్రం అవుతుంది ఈడ. వాళ్ళే కడప జిల్లాకు వాళ్ళు మళ్ళా. రాడనుకున్నావా, రాలేదనుకున్నావా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బ్రతుకుతున్నాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపటం కష్టం. అయ్యా జనాలు ఇట్లా పోతున్నారు. ఆడ లైవ్ ఉంది, లైవ్ లో ఏమంటారో తెలుసా? మిమ్మల్ని ఏమంటారు? కమిటీ వాళ్ళు అంటారు. అర్థం చేసుకోండి, ఇదేం బాలు పందెం కాదు, రోడ్డు మీద పందెం కాదు. అటువంటి కేకి తలారిచెరువు అంటే గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి ఈ ఊరికి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి, రెండో బహుమతి సాధించాయి.
వేసుకున్నా బ్యాలెన్స్ వేసినా బ్యాలెన్స్
ఏ టవర్ రాలే, అది సిగ్నల్ రాలేదు.
అప్లోడ్ చేస్తాను ఎడిటింగ్.
రానన్న సైడ్ వెళ్ళిపోండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పది గుంటకు వాసినట్టే చక్కగా వస్తున్నాడు.
ఏ ఛానల్ నా నా ఛానల్ నేమ్ ఛానల్ లైవ్ ఎట్లా
డీప్ సేద్యం చేసినట్టే కొమ్ముడు ఒక్కోకుండా ఐదేళ్ల గుంటలతో.
అది పెట్టినావు, ఎద్దులు వచ్చాయని లైవ్ రాలేదే.
ఎనిమిదవ రౌండ్. ఓకే రైట్. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇంకా నాలుగు నిమిషాల నలభై సెకండ్ల సమయం ఉండగానే స్వచ్ఛందంగా పోటీ నుంచి విరమించుకున్నారు. రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కేకలు వేయాలి. నీట్గా వెళ్ళారు తోలకం. మొదటి బహుమతి సాధించిన వారు.